Bapatla జిల్లా చీరాల వీఆర్ఎస్ మరియు వైఆర్ఎన్ కళాశాల ఆధ్వర్యంలో ఎన్ సి సి స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈరోజు ఇరవై మూడు ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన పరిసరాలు అదేవిధంగా చెట్లు నాటడం ద్వారా ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు.
రౌండ్. పరిశుభ్రతను పాటిద్దాం. రౌండ్ తిరగండి రా. Round round circle. Swachhandhra, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం, చెట్లను పె- పరిశుభ్రతను పాటిద్దాం, పరిశుభ్రతను పాటి
పరిశుభ్రతను పాటిద్దాం.
చాలా కాలేజెస్ లో ఉన్నాయి.
ప్లాస్టిక్ నిషేధిద్దాం. చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం.
గోపాల్ త్రిపాఠి దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తాను. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ ను నిషేధిద్దాం,
ప్లాస్టిక్ ను నిషేధిద్దాం. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, జై హింద్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చీరాల పట్టణంలో Twenty three Andhra battalion N C C వారి ఆధ్వర్యంలో అన్ని స్కూల్లో ఉన్నటువంటి ఎన్సిసి క్యాడెట్స్ వారి ద్వారా మన చీరాల పట్టణంలో ఉన్నటువంటి పరిసరాలను బాగు చేయడం కోస్- కోసం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయి ప్లాస్టిక్ వాడకం ఎ- ఎక్కువగా జరగటం వల్ల ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో నిల్వ ఉండిపోయి భూగర్భంలోకి వర్షపు నీరు చొచ్చుకొని వెళ్లకుండా భూ వాతావరణం వేడెక్కిపోతుంది. దాని ద్వారా ఆ మనకి జరగాల్సిన నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నష్టం జరగకుండా ప్రజల్లో అవేర్నెస్ అనేది తీసుకురావాలని, ప్లాస్టిక్ ను నిషేధించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను వాడకుండా చేయటం కోసం ప్రజల్లో అవగాహన కోసం ఈ ఎన్సిసి క్యాడెట్స్ ద్వారా స్వచ్ఛ ఆంధ్ర అనేటటువంటి ప్రోగ్రాంను ఏర్పాటు చేస్తూ పరిసరాల పరిశుభ్రతకు మేము నడుం బిగించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ ఆదర్శంగా తీసుకొని ప్లాస్టిక్ ను నిషేధించాలి. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మనకు ఉన్నటువంటి అంటు రోగాలను కానీ అనారోగ్యాలను కానీ నిషేధించడం జరుగుతుంది. కాబట్టి వీటి మీద ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి కోసము మేము ఒక ర్యాలీగా అలాగే పరిసరాల పరిశుభ్రత కోసం ముందుకు నడుస్తున్నాము. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు చెందినటువంటి ఎన్సిసి క్యాడెట్స్ పాల్గొనడం జరిగింది. అలాగే ట్వంటీ త్రీ ఆంధ్ర బెటాలియన్ సంబంధించినటువంటి ఎన్సిసి అధికారులు, ఏఎన్ఓస్, కేర్ టేకర్స్ పాల్గొనడం జరిగింది. ప్రజలు దీన్ని స్వాగతించి మీరు కూడా మీ దైనందిన జీవితంలో ప్లాస్టిక్ వ్యర్థాలను నిషేధించాలని, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెట్లను విరివిగా నాటాలని, చెట్లను నరకవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మేము ముందుకు నడుస్తున్నాము. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర.